శిశిరం చిత్రం ప్రధాన పాత్ర పోషిస్తున్న నాకు మరింత గుర్తింపు వస్తుందని బాలనటుడు తండేల్ ఫేమ్ భానుప్రకాష్ అన్నారు. మంగళవారం సాయంత్రం స్థానిక ప్రిన్సెస్ హోటల్లో శిశిరం చిత్ర యూనిట్ విలేకరుల సమావేశం నిర్వహించారు.
కళల కానాచి తెనాలిలో షూటింగ్లో పాల్గొనడం సంతోషంగా ఉందని తండేల్ ఫేమ్ భానుప్రకాష్ అన్నారు. అనుభవజ్ఞులైన రత్నాకర్ దర్శకత్వంలో సినిమాలో నటించడం ఆనందంగా ఉందని ఆయన చెప్పారు. దర్శకుడు రత్నాకర్ మాట్లాడుతూ ఏప్రిల్ తొమ్మిది నుంచి పదకొండు వరకు tenali పరిసర ప్రాంతాల్లో షూటింగ్ జరుగుతుందని ఆయన తెలియజేశారు. తండేల్ చిత్రంలో జాతీయ సమైక్యతను చాటి చెప్పే పాత్రలో భాను అద్భుత నటన చేసినందుకు గాను భానును తహసీల్దార్ Gopalakrishna, M E O Meka Lakshminarayana, one town C I Mallikarjunarao, choreographer Amma సుధీర్లను అభినందించారు. ఈ సమావేశంలో production designer M Srikanth, P R O Ambati Shyam Sagar తదితరులు పాల్గొన్నారు.
విజయవంతంగా మొదటి షెడ్యూల్ పూర్తి చేసుకుంది. రేపటి నుంచి బుర్రిపాలెం, నందివెలుగు, ఆటోనగర్, అలాగే వివేక స్కూల్లో జరిగే షెడ్యూల్స్లో రెండో షెడ్యూల్ కూడా పూర్తవుతుంది. మొదటి షెడ్యూల్ కానీ రెండో షెడ్యూల్ కానీ విజయవంతంగా నేను పూర్తి చేయగలిగానంటే మన తహసీల్దార్ గారు గారు ఎంఈఓ గారు పూర్తి సహకారం నాకు అందించడం వల్లనే చాలా స్పీడ్గా కొనసాగుతుంది. తర్వాత ఇప్పటివరకు విద్యా నేపథ్యంలో చిల్డ్రన్ మూవీ అనేది మనం తీస్తున్న విధానంలో అయితే రాలేదు. ప్రతి ఒక్కళ్ళు దా దాదాపు మా సినిమా కొత్తగా ఉంటుంది అంటారు, కానీ ఖచ్చితంగా మనదైతే కొత్తగానే ఉంటుంది. ఎంతో శ్రమ కూర్చి హిందీ సినిమా చేస్తూ కూడా మన మీద తెనాలంటే కళ కానాచి అని నమ్మి తెనాలిలో నేను కొంతకాలం కళాకారులతో కలిసి ఉండాలని, అట్లాగే పిల్లలతో కూడా తను చాలా ఐక్యమయ్యాడు. ఇక్కడ ఉన్న ఇప్పుడు దాకా చాలా ట్రైనింగ్ కూడా అయ్యాడు. మా అన్ని స్కూళ్ళు తిరుగుతూ పిల్లలతో కలిసి ఉండడం, వాళ్ళంతా గమనించడం, చాలా ప్రాక్టికల్గా చేస్తాడు. చాలా నటన కన్నా అది జీవించడం అంటారు కదా, అది ఆ లక్షణం అందుకే అబ్బింది భావన అంటే. అతను ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్న హిందీ సినిమా డెఫినెట్గా జాతీయ స్థాయిలో అవార్డు కొడుతుంది. మేము చేస్తున్న శిశిరము కూడా నూటికి నూరు శాతం డబ్బు ఫైనాన్షియల్గా మమ్మల్ని సంతృప్తి చేయకపోయినా మంచి గుర్తింపు వస్తుందని నమ్ముతున్నాం. ఇప్పుడు మా హీరో.
ఆ, అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన వాళ్ళ పెద్దలందరికీ, అలాగే మీడియా వాళ్ళందరికీ. సో ఈ శిశిరం సినిమా అలాగే ఈ tenali అన్నీ ఎంతో స్పెషల్ అండి నాకు. తెనాలంటే గుర్తొచ్చేది మా రత్నాకర్ గారు. అండ్ శిశిరం మూవీ, కొన్ని మూవీస్ అనేవి మన దాంట్లో ఒక కొన్ని స్పెషల్ మూవీస్ అనేవి ఉంటాయి మన లైఫ్లో. అలాంటి ఒక నా లైఫ్లో ఒక మంచి స్పెషల్ మూవీ వచ్చేసరికి శిశిరం మూవీ. ఎంతో ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ కానీ ఎంతో బాగా రాశారు నా క్యారెక్టర్ని. నాకు నా డ్రీమ్ క్యారెక్టర్ అండి ఇది. సో ఇంకా ఎక్కువ రివీల్ చేయను, బట్ ఎంతో బాగుండబోతుంది. ఖచ్చితంగా అవార్డ్ అయితే కొడదాం అనుకుంటున్నాం. అండ్ రత్నాకర్ గారు ఒక ఎన్నో డైలాగ్స్ రాశారు. ఎన్నో డైలాగ్స్లో నాకు నచ్చిన డైలాగ్ వచ్చేసరికి మీకు ఇప్పుడు చెప్తాను. టార్గెట్ పెట్టుకున్నాక టర్నింగ్ తీసుకో, వర్షన్ ఏదైనా విన్నింగ్ మాత్రమే అప్డేట్ చేస్తాను. సో ఇలాగ ఒక మ్యానరిజంతో ఒక డైలాగ్ అనేది ఉంది. సో ఇంత ఇలాగ ఈ ఒక్క డైలాగ్ ఎంతో బాగుంది. సో సినిమా కూడా ఎంతో బాగుంటుంది. సో ఫస్ట్ షెడ్యూల్ అయిపోయింది, సెకండ్ షెడ్యూల్తో ఇంకా బాగా చేస్తామండి.